హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ 10. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్. గుళ్ళో ఒకే దగ్గర నిలబడ్డ రమ్య రంజిత్ని చూసి, రమ్య మెడలో తాలిబొట్టును చూసి స్టాఫ్ కొందరు పిక్ తీసి ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కింద అప్లోడ్ చేసేశారు. ఆ పిక్ని అది ఆ నోట ఈ నోట వెళ్ళి చివరిగా మీడియా చెవికి కూడా చేరిపోయింది. అమ్మ రమ్య, మీ వాళ్ళు ఏమంటారో అన్న భయం వద్దు, నేను మాట్లాడతాను వాళ్ళతో, ఒకసారి ఫోన్ కలపమ్మా అన్నాడు జానకిరామయ్య గారు. రమ్య ఇబ్బందిగా రంజిత్ వైపు చూసింది. తాతయ్య ఒక్క నిమిషం, ఇక్కడ ముందు సెటిల్ అవ్వనివ్వండి, ఆ తర్వాత కాల్ చేద్దురు కానీ అన్నాడు రంజిత్. రమ్య ఇబ్బందిని అర్థం చేసుకుని, ఏంటి ఇంకా సెటిల్ అవ్వాల్సింది, ఆ అమ్మాయి నాకు నచ్చింది, నీ భార్యగా మన ఇంటికి వస్తే నాకు ఏమీ అభ్యంతరం లేదు అన్నారు జానకిరామయ్య గారు. అది కాదు తాతయ్య, మూడు ముళ్ళు వేస్తే పెళ్ళి అంటారు, కానీ నేను వేయలేదు కదా, అది యాక్సిడెంట్గా తన మెడలో పడింది, సో ఇది పెళ్లి లెక్కలోకి రాదు అన్నాడు రంజిత్. రంజిత్ గుర్తు చేసుకో, నువ్వు ఇంటి నుంచి వచ్చేటప్పుడు నీ చేతే కదా ఆ మంగళసూత్రానికి మూడు ముళ్ళు వేయించాను. ఇప్పుడు గుడిలో కళ్యాణం జరుగుతుంది, దానికి స్వయంగా ఆ దేవుడే దిగి వచ్చి మూడు ముళ్ళు వేయరు కదా అని అడిగారు జానకిరామయ్య గారు. అవును, అది లాజిక్కే కదా అన్నాడు రమ్య వైపు చూశాడు. రమ్య కళ్ళెర్ర చేసి రంజిత్ వైపు చూసేసరికి తన నిస్సహాయతకు తనను తానే ఒక్కసారి తిట్టుకొని ఎవరిని ఏమనలేక నేలచూపులు చూస్తూ ఉండిపోయాడు రంజిత్. ఇప్పటి నుంచే రంజిత్ పెళ్ళం కంట్రోల్కి వెళ్ళిపోయాడు అని జానకిరామయ్య గారు ఇద్దరిని చూసి నవ్వుకొని, సరే రమ్య, మీ వాళ్ళకి ఈ విషయం చెప్పడానికి భయపడుతున్నావు కదా, నీ మనసులో భయం పోయినప్పుడే నెమ్మదిగా వాళ్ళకి ఈ విషయం చెప్దాంలే, అంతవరకు ఈ విషయం బయటికి రాకుండా ఉంటుంది అని నేను మాట ఇస్తున్నాను అన్నాడు జానకిరామయ్య గారు. ఇంకా ఆయన వైపే ఇబ్బందిగా చూసింది రమ్య. ఏంటమ్మా వీళ్ళు డబ్బున్న వాళ్ళు తర్వాత మాట మారుస్తారు అని నీ మనసులో అనుమానంగా ఉందా? కావాలంటే ఇప్పుడే నీ పేరు మీద ప్రాపర్టీ రాస్తాను అన్నారు జానకిరామయ్య గారు. అయ్యో అలాంటిది ఏం లేదండి, సరే కానీ అప్పటి వరకు నేను నా ప్లాట్లోనే ఉంటాను, అదే జాబ్లో కంటిన్యూ అవుతాను, నన్ను ఫోర్స్ చేయొద్దు, ఇంకా ఈ విషయం కూడా బయటికి రానివ్వద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడిగింది రమ్య. సరే రమ్య, కానీ ఎప్పటికైనా రంజిత్ భార్యవి నువ్వేనమ్మా అన్నారు జానకిరామయ్య గారు. ఆ మాటే కొత్తగా ఉంది, నువ్వు రంజిత్ భార్య అంటే ఒళ్ళు జలధరిస్తుంది రమ్యకు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన కిరీటి గురించే నాకు పూర్తిగా తెలియదు. ఒక్కరోజు పరిచయంలోనే రంజిత్ నా భర్త అంటే దేవుడా, ఇది కల అయితే బాగుండును అని తనని తాను ఒకసారి గిల్లుకుంది రమ్య.
అబ్బా ఇది కల కాదు, ఇదే నిజం. నా వల్ల కాదు ఇది నిజంగానే నమ్మడం అంటూ మొహం తేలేసింది రమ్య. పంతులుగారు వీళ్ళిద్దరి పెళ్లి జరిగిన ముహూర్తం మంచిదేనా అని వెనక నిలుచున్న పంతులుగారిని అడిగారు జానకిరామయ్య గారు. ఎందుకు మంచిది కాదండి, స్వయాన ఆ దేవుడి పెళ్లికి పెట్టిన ముహూర్తం, మీరు దీన్ని గురించి ఆలోచించవలసిన అవసరం కూడా లేదు అన్నారు పంతులుగారు. అయినా సార్ ఏ మాట కామాట ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు కదూ అన్నారు పవన్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. ఆ మాటకి రమ్య రంజిత్ ఇద్దరు పవన్ని చూపులతోనే కాల్చేసేలా చూశారు. ఎందుకురా నీకు అంత నోటి దూల అని చెంపపై తనకు తాను కొట్టుకున్నాడు పవన్. అయ్యా సాయంత్రం పుట్టిన టైము తేదీ పంపించండి, ఇద్దరి జాతకాలు చూసి శాంతి ఏమైనా చేయించాలి ఏమో చూస్తాను అని పంతులు గారు అన్నారు. అలాగే, కానీ ఈ విషయం ఎక్కడ బయటికి రానివ్వకండి అని అడిగారు జానకిరామయ్య గారు. భలే వారే, నేను ఈ విషయం ఎవరికి తెలియనివ్వను అన్నారు ఆయన నమ్మకంగా జానకిరామయ్య గారి వైపు చూసి. సరే పంతులు గారు వెళ్ళొస్తాను అని పవన్ వైపు తిరిగి, పవన్ అమ్మాయిని జాగ్రత్తగా తన ప్లాట్ దగ్గర డ్రాప్ చేయి అని ఆర్డర్ వేసి, అమ్మ రమ్య ఏదైనా అవసరం ఉంటే నిర్మోహమాటంగా నాకు కానీ లేదా మీ ఆయనకి కానీ ఫోన్ చేయి అన్నట్టు రంజిత్ నెంబర్ ఉంది కదా నీ దగ్గర అని అడిగారు జానకి రామయ్య గారు. హా, రంజిత్ గారి నెంబర్ లేదు, మీ నెంబర్ ఇవ్వండి అని అడిగింది రమ్య. రమ్య కన్నింగ్ ఆలోచన రంజిత్ అర్థమై, పవన్ నువ్వు తాతయ్యని తీసుకుని ఇంటికి వెళ్ళు, నేను డ్రాప్ చేస్తాలే అన్నాడు. సార్ అంటే మీరు ఆఫీస్కి వెళ్ళాలేమో, రమ్య మేడంని నేను డ్రాప్ చేస్తానులే అని పవన్ అనగానే పవన్ వైపు ఒక లుక్ ఇచ్చాడు Ranjith. Oh it's okay sir, Ramya మేడంని మీరే డ్రాప్ చేయండి సార్, అది ఆఫీస్ స్టాఫ్కి స్వామివారి కళ్యాణం అని చెప్పాను కదా, వాళ్ళు వస్తూ ఉంటారు ఏమో అన్నాడు పవన్. వాళ్ళకి కాల్ చేసి కళ్యాణం క్యాన్సిల్ అయింది ఆఫీస్కి వచ్చేయమని చెప్పు అన్నాడు రంజిత్. ఓకే సార్ ఇప్పుడే చేసి చెప్తాను అని పక్కకు వెళ్ళి ఆఫీస్ వాళ్ళు అందరికీ గ్రూప్ మెసేజ్ పెట్టాడు పవన్. పవన్ కాల్ చేసేసరికి రంజిత్కి పెళ్ళయింది అన్న విషయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఆఫీస్ స్టాఫ్ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఎప్పుడో. సరే రంజిత్ రమ్యని డ్రాప్ చేసి వచ్చేయ్ అన్నారు జానకిరామయ్య గారు. మరి మీరు ఇంటికి వెళ్ళరా అడిగాడు రంజిత్. నేను వెళ్తానులే, కాసేపు గుడిలో కూర్చుని, ముందు మీరు బయలుదేరండి అన్నారు జానకిరామయ్య గారు. వెళ్ళొస్తాను తాతయ్య అని రమ్య వైపు తిరిగి వెళ్దామా అన్నాడు రంజిత్ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని. వెళ్దాం అంది రమ్య కూడా. మనసులో రంజిత్ని పీక పిసికేయాలన్నంత కోపం ఉన్నా పైకి ఆ కోపాన్ని కనపడనీయకుండా తప్పదుగా పద అంటూ రంజిత్ వెనకే బయటికి వెళ్ళింది రమ్య. బయటికి వచ్చిన రంజిత్ ఇక్కడే నిల్చో, కారు తీసుకుని వస్తాను అన్నాడు రంజిత్.
ఆ మాటకి రమ్య రిప్లై ఇవ్వకుండా చేతులు కట్టుకుని నిలబడింది అక్కడే. రమ్యా! పోనీ కారు దగ్గరికే వస్తావా? అడిగాడు రంజిత్. మళ్ళీ మాట్లాడలేదు రమ్య. రమ్యా నిన్నే మెల్లగా అన్నాడు రంజిత్. ఎంతసేపు వెయిట్ చేయాలి? త్వరగా కారు తీసుకురండి అంటూ ఒకేసారి రంజిత్ పై అంత ఎత్తున లేచింది. పులిలా ఉండేవాడిని ఒక్క రోజులో పిల్లిని చేశావు కదే అని మనసులో అనుకుని కారు దగ్గరికి వెళ్ళాడు రంజిత్. రంజిత్ కారు తీసుకుని రాగానే వెనక డోర్ ఓపెన్ చేసి అక్కడ కూర్చుంది రమ్య. ఏయ్ నేను నీకేమన్నా డ్రైవర్నా అని అరవాలి అనిపించింది రంజిత్కి. కానీ ఇప్పుడు రమ్య మీద రివర్స్ అయితే ఆ ఆలోచన గుబులు పుట్టించింది రంజిత్కు. రాక రాక గుడికి వస్తే నా మీద కక్ష కట్టావా స్వామీ, కానివ్వు అంటూ పైకి చూశాడు రంజిత్. ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి అంది రమ్య. ఇదిగో స్టార్ట్ చేస్తున్నాను అని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తూ ఫ్రంట్ మిర్రర్ నుంచి రమ్యను చూశాడు. నీటితో నిండిన రమ్య మొహాన్ని చూడగానే చాలా బాధేసింది రంజిత్కు. ఇదంతా నా వల్లే కదా అనుకుని రమ్య don't worry, అన్నీ వాటికి అవే సర్దుకుంటాయి, బీ కూల్ అన్నాడు ఫ్రంట్ మిర్రర్ నుంచి తనని చూస్తూ కళ్ళు ఎగరేసి. ఏంటి సర్దుకునేది? అసలు మీరు ఎవరో కూడా ఏంటో తెలియకుండానే నేను మీ వైఫ్ అంటే ఛీఛీ మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ అంటేనే నాకు ఏదోలా ఉంది అంది రమ్య. హా మరి నీకోసం రాకుమారుడు రెక్కల గుర్రం వేసుకుని వస్తాడు మరి అని మనసులో అనుకున్నాడు రంజిత్. అసలు ఇదంతా జరగడానికి కారణం మీరే కదా, మిమ్మల్ని అనాలి. అయినా నడిచేటప్పుడు ముందు వెనక కాదు కింద పైన కూడా చూసుకొని వెళ్ళాలి. నిన్న కార్ డ్రైవ్ చేయడమే రాదు అనుకున్నాను, ఈరోజు నడవడం కూడా రాదు అని తెలియక అన్ని తెలియజేశారు. రేపటి నుంచి నడిచేటప్పుడు చేతుల్లో స్టిక్ ఏదైనా పట్టుకొని నడవండి అంటూ ఆగకుండా వచ్చేస్తున్నాయి రమ్య నోటి నుంచి మాటలు. ఇంకా రంజిత్ సహనం నశించి కారు ప్రతిధ్వనించేలా ఒక్కసారిగా రమ్య అని అరిచాడు. రంజిత్ అరుపుకి ఉలిక్కిపడిన రమ్య భయంతో బల్లెల సీటు వెనక్కి అనుకుంది. నీ రూమ్ వచ్చేవరకు నోరెత్తావో ఎక్కడ ముద్దు పెట్టేస్తానో తెలియదు అంటున్నారు రంజిత్. అమ్మో అంటూ వెంటనే పెదాలపై అరచేయి అడ్డు పెట్టింది రమ్య. దారిలోకి వచ్చింది అని మనసులో అనుకుని కారు స్టార్ట్ చేశాడు రంజిత్. రమ్య ఫ్లాట్ రాగానే కారు ఆపాడు రంజిత్. డోరు తీసుకుని రమ్య దిగుతుండగా రమ్య అని పిలిచాడు రంజిత్. కారు దిగేది ఆగిపోయింది. మాట్లాడకుండా కూర్చుంది. జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి అన్నాడు రంజిత్. సరే అని నోరు మెదపకుండా తలను గిరగిరా తిప్పింది రమ్య. వెళ్ళు ఇంకా అనగానే గబగబా కారు దిగి ఫ్లాట్లోకి వెళ్ళింది రమ్య. రమ్య వెళ్ళే అంతవరకు అక్కడే ఉండి రమ్య వెళ్ళిన తర్వాత కారును రివర్స్ చేసి ఆఫీసుకు పోనిస్తాడు రంజిత్. కార్ డ్రైవ్ చేస్తున్న రంజిత్కి ఫోన్ రావడంతో ఫోన్ ఆన్సర్ చేసి ఫోన్ స్పీకర్లో పెట్టాడు. హాయ్ కంగ్రాట్స్ రంజిత్, పెళ్లి చేసుకున్నావంట అని అవతలి గొంతు అనగానే what wrong number అనేసి వెంటనే కాల్ కట్ చేసేశాడు. ఇంతలో ఇంకో కాల్, మళ్ళీ అదే మాట.
అలా ఇంకో 3-4 కాల్స్ వచ్చాయి ఆఫీసుకి వెళ్ళే అంతలో. మీడియా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలా ఒక్కొక్కరిగా రంజిత్కి కాల్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటి వరకు ఏదో ఓపిక పట్టాడు కానీ ఇంకా ఆ చెత్త కాల్స్ని వినలేకపోయాడు. ఎలా వెళ్ళింది ఈ న్యూస్ బయటికి? పంతులు గారు లేదు, ఆయన చాలా నమ్మకంగా తాతయ్య మాటిచ్చారు. మరి పవన్ అనుకొని కోపంగా, పవన్ ఈరోజు నువ్వు నా చేతిలో ఫినిష్ అయిపోయావు అంటూ కోపంగా గేర్ డాట్ని అటు ఇటు తిప్పి ఇంటికి బయలుదేరాడు రంజిత్. రంజిత్ ఇంట్లోకి వెళుతుండగానే రంజిత్ టీవీలో న్యూస్ చూశావా అని జానకి రామయ్య గారు అడిగారు. ఏంటి ఏమైంది అన్నాడు రంజిత్ వాళ్ళ విషయం అప్పుడే మీడియాకు చేరి ఉండదు అని గెస్ చేసి. నువ్వే చూడు అంటూ టీవీ ఆన్ చేశారు ఆయన. బ్రేకింగ్ న్యూస్ చెవులు చిల్లులు పడేలా యాంకర్ గొంతు. ప్రముఖ పారిశ్రామికవేత్త జానకిరామయ్య గారి ఏకైక మనవడు రంజిత్ ఈరోజు గుడిలో దొంగచాటుగా పెళ్లి చేసుకున్నాడు. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు మా టీవీ రిపోర్టర్ ప్రతాప్ చూపిస్తాడు అంటూ టీవీలో రంజిత్ రమ్య పక్కన నిల్చున్న ఫొటోస్ ఒక్కొక్కటి 10 సార్లు వేస్తున్నాడు. హా ప్రతాప్, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ నిజంగా నిజమైనవే నా అని అడిగింది ఆ యాంకర్. హా కవిత, ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఇదిగో ఇదే గుడిలో. అసలు ఈ పాటికి స్వామి కళ్యాణం జరుగుతూ ఉండాలి. కానీ స్వామివారి కళ్యాణం కోసం తెచ్చిన తాళిబొట్టు రంజిత్ గారు ఇంకొక అమ్మాయి మెడలో కట్టినందువల్ల ఇప్పుడు స్వామివారి కళ్యాణం ఆగిపోయినట్టు తెలుస్తుంది అంటూ ఆవేశపడుతూ చెప్తున్నారు ప్రతాప్. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నిజమేనా ప్రతాప్? రంజిత్ పెళ్లి గురించి అడిగింది ఆ యాంకర్. రంజిత్ పెళ్లి చేసుకున్నారు అనేది 100% నిజం కవిత. రంజిత్ ఆ అమ్మాయి ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారంట. ఈ విషయం జానకిరామయ్య గారికి తెలిసి రంజిత్ని నిలదీస్తే అలా చేశారంట అని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. కావాలంటే మనం ఈ గుడిలో పూజారి గారిని అడిగి తెలుసుకుందాం అంటూ పూజారి గారి ముందు మైకు పెట్టి, పంతులు గారు చెప్పండి, రంజిత్ ఈరోజు మీ చేతుల మీదుగానే పెళ్లి చేసుకున్నారు అని వార్తలు వస్తున్నాయి, అవి ఎంతవరకు నిజం అంటారు ఆయన. అలాంటిది ఏమీ లేదు బాబు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు కళ్యాణం ఆగిపోయింది, అంతేకాని మీరు అనుకున్నవి అన్నీ నిజాలు కాదు అని ఎంతో మర్యాదపూర్వకంగా చెప్పాడు ఆయన. చూస్తున్నావు కదా కవిత, పంతులు గారు చెప్పింది జానకిరామయ్య గారు ఒక గొప్ప పారిశ్రామికవేత్త. ఇప్పుడు తన మనవడు గుడిలో పెళ్లి చేసుకున్నాడు అని తెలిస్తే ఎక్కడ తన అంతస్తుకి పరపతికి మచ్చ వస్తుంది అని పంతులు గారి చేత ఆయన ఇలా చెప్పించుకున్నట్టు మనకి తెలుస్తుంది అంటున్న ప్రతాప్ని చూసి, ఓరి అప్రాచ్యపు వెధవల్లారా, మీ టీఆర్పీ రేటింగ్ కోసం ఏ విషయాన్ని అయినా మీకు కన్వీనియంట్గా మార్చేలా ఉన్నారు అని అనుకున్నాడు జానకిరామయ్య గారు. ఏ పవన్ బయటికి రా అంటూ హాల్లో నుంచి అరిచాడు రంజిత్. ఆ మాటకి పులి ముందుకు వస్తున్న జింకలా వణికిపోతూ వచ్చాడు పవన్ అక్కడికి.
ప్రెస్కి న్యూస్ లీక్ చేసింది నువ్వేనా అన్నాడు గంభీరంగా. ఆ అరుపుకి సగం చచ్చిపోయాడు పవన్. మాట బయటకు రావట్లేదు. అంటే అది నువ్వే చేశావా పవన్? ఈసారి జానకిరామయ్య గారు అడిగారు. అయ్యా మహాప్రభువు, నాకు నిజంగా ఏమీ తెలియదు. నేను ఇప్పటి వరకు తాతయ్య గారితోనే ఉన్నాను కదా. నేను ఎలా ఆ పని చేసి ఉంటాను? ముందు వెనక ఆలోచించండి సార్ అంటూ రంజిత్ కాళ్ళపై పడిపోయాడు పవన్. మరి ఆ న్యూస్ ఎలా బయటికి వచ్చింది? ఆ విషయం మన ఐదుగురికి కాకుండా బయటికి ఎలా చేరింది అన్నాడు రంజిత్. నిజంగా ఆ విషయం బయటికి ఎలా వెళ్ళిందో నాకు తెలియదు అన్నాడు పవన్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.